నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో మరొక విషయం సంచలనంగా మారింది. వివరాలేకి వెళితే, భర్తం గడ్డం నచ్చని మహిళ క్లీన్ షేవ్తో కళ్ళ ముందు తిరగారుతూ ఉన్న మరిదితో కలిసి ఇంటి నుంచి పరారయ్యింది. ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లోని లిసాడి గేటు ప్రాంతంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. భార్య నిర్ణయంతో కలత చెందిన భర్త పోలీస్ కేసు పెట్టడం జరిగింది. మౌలానా షాకీర్కు ఆర్షి అనే అమ్మాయితో 6 నెలల కిందట పెళ్లి జరిగింది. 12వ తరగతి చదువుకున్న ఈమె కాలేజీలో చదువు కొనసాగిస్తూ ఉంది. తొలి రాత్రే భర్త గడ్డం పైన హర్షి అభ్యంతరం వ్యక్తం చేసింది. గడ్డం తీసేది లేదని షాకీర్ తేల్చి చెప్పాడు. ఆ తర్వాత ఇదే విషయం పైన ఆమె తనతో చాలాసార్లు గొడవకు దిగిందని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఆయనైతే పేర్కొన్నారు. షాకీర్ ప్రతిరోజు ఉదయం లేచి పనికి వెళ్ళిపోగా ఇంట్లో ఆయన తల్లి, సోదరుడు ఉండేవారు. ఈ క్రమంలో క్లీన్ షేవ్తో కనిపించే షాకీర్ సోదరుడు ఆమెకు చేరువై ఇద్దరూ కలిసి ఎటో వెళ్ళిపోయారు. ఈ విషయం హార్షి తల్లిదండ్రులకు తెలిసి ఆమెతో ఇకపైన తమకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు. షాకీర్ ఫిర్యాదుతో ఇద్దరు వ్యక్తులు తప్పిపోయినట్లుగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులైతే మీడియాకు తెలిపారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే ఇటువంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయి. అన్నదమ్ములని లేదు, తల్లిదండ్రులని లేరు, అలాగే బంధాలన్నీ పక్కన పెట్టి ఇటువంటి ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. గడ్డం నచ్చలేదని చెప్పేసి ఒక అమ్మాయి తన భర్తను వదిలేసి తన భర్త యొక్క తమ్ముడితో అయితే పారిపోవడం జరిగింది. ఇటువంటి సంఘటనలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో ఇప్పటి నుంచే కళ్ళ మేలుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుత సమాజం మనం చూసుకుంటే చాలా నీచంగా తయారైపోయింది. వావి వరుసలు లేకుండా ఇలాగైతే తయారవుతూ ఉన్నారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.